హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు మీ పర్సన్ సోల్ ఎనర్జీ మీ ఎనర్జీ కనెక్ట్ చేసి, అంటే అసలు మీ పర్సన్ మీ విషయంలో ఏ విధంగా ఉంటున్నారు, ఆలోచనలు ఏంటి, ఎమోషన్స్ ఏంటి, మీ విషయంలో ఏదైనా నిర్ణయాలు తీసుకోబోతున్నారా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. మీరు మీ పర్సన్ విషయంలో ఏ ఇబ్బందులు పడుతున్నారో అండ్ మీ పర్సన్ మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారో దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్లో అయితే రాబోతుంది. ఇక్కడ soul energies and rune energies and tarot energies తోటి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫైనల్గా మీ పర్సన్ నుండి వచ్చే లవ్ మెసేజెస్ అనమాట. అంటే ఇక్కడ ఈ పేపర్ మీద ఎందుకు ఇలా పెట్టామంటే, ఇటువైపు ఏమో మీ పర్సన్ మీకు సంబంధించిన ఎనర్జీస్ సోల్ ఎనర్జీస్, ఇటువైపునేమో మీ పర్సన్ సంబంధించిన సోల్ ఎనర్జీస్ అనమాట. మీకు అవుట్పుట్ అనేది ఎలా ఉంటుందో తర్వాత చూపిస్తానండి. సో ఇదనమాట. మీకు ఇక్కడ ఫ్లేమ్ అనేది కనిపిస్తుంది కదా, ఈ ఫ్లేమ్ అనేది ఎటువైపును చూపిస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏమైనా అంటున్నారంటే ఇటువైపు అయితే చూపిస్తారండి. ఇక్కడ ఫాగ్ వచ్చింది అండ్లో అనేది, హై ఫ్లేమ్ అనేది, ఈ ఎనర్జీస్ మీరు చెక్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇది ఎంత కూల్గా ఉందో చూడండి, ఎంత కూల్గా ఉందో ఈ ఎనర్జీస్ బట్టి చూడాలి. ఇక్కడ ఎమోషనల్గా కనెక్ట్ అయింది కూడా చూపిస్తుంది. ఈ బ్లూ ఫ్లేమ్ అనేది ఎమోషనల్గా కనెక్ట్ అవ్వటం, ఇది ఇంకా బ్లూ ఫ్లేమ్ అనేది రాలేదండి. ఇక్కడ బ్లూ ఫ్లేమ్ అనేది కనిపిస్తుంది, అంటే మీ సైడ్ ఉంది కాబట్టి ఈ ఎనర్జీస్ అనేది మీకు కనెక్ట్ అయింది అనమాట. ప్రాక్టికల్గా చేసి చూపించి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉంది కదా. మనం రీడింగ్ చేసే ముందు ఎనర్జీస్ మారుతూ ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. రీడింగ్ చేసే ముందు చెక్ చేసుకుంటూ ఉండండి. అంటే ఇప్పుడు సిగిల్ ఎనర్జీ అయితే ఇస్తాను ఈ రీడింగ్లో. సిగిల్ ఎనర్జీ ఏ సిచ్యువేషన్ ఏమొస్తుందో మాత్రం దాన్ని బట్టి సిగిల్ ఎనర్జీ ఇవ్వడం అయితే జరుగుతుంది. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ అయితే ఈ విధంగా ఉంది. షఫర్స్ చేసి ఇటువైపు ఫస్ట్ ఎనర్జీ మీ గురించి, సెకండ్ ఎనర్జీ మీ పర్సన్ గురించి ఎనర్జీస్ అయితే తీస్తాను. అంటే అసలు ఏంటి ఈ సోల్ ఎనర్జీస్లో మీరు కానీ మీ పర్సన్ కానీ ఎలా కనెక్ట్ అవుతున్నారో చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ సోల్ ఎనర్జీస్ అండ్ వీరి ఎనర్జీస్ ఏ విధంగా కనెక్ట్ చేస్తున్నారో దీనికి మీరు ఇచ్చే సమాధానం. అంటే మీరు ఇష్టం పెంచుకోవచ్చండి, మీరు అభిమానం పెంచుకోవచ్చు, కానీ మీ పర్సన్ మీకు ఎందుకు కనెక్ట్ అవ్వట్లేదు అంటే అక్కడ వారి లైఫ్లో ఏదో నెగిటివ్ సిచ్యువేషన్లో ట్రాప్ అయినట్టు అండ్ మీ విషయంలో ఇంట్రెస్ట్ చూపించినట్టు, మిమ్మల్ని మర్చిపోయినట్టు, ఇంకా వద్దనుకున్నట్టు కూడా చూసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఈ ఎనర్జీసే చెప్తే కదా, ఇప్పుడు మీరు కావాలా వద్దా, మీరంటే ఇష్టమా కాదా, మీతో ఉండాలనుకుంటున్నారా లేదా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్లో తెలిసిపోతుంది. అంటే మీరు కనెక్ట్ అయినట్టు మీ పర్సన్ కూడా మీకు కనెక్ట్ అవ్వాలి కదా. సో అందుకే సోల్ ఎనర్జీస్ అనేది చెక్ చేస్తాం అన్నమాట. మీరు కనెక్ట్ అవ్వండి, మీ పర్సన్ పేరు చెప్పి అసలు మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో యూనివర్స్ని అయితే అడగండి. అంటే ఇక్కడ సోల్ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వాలి కదా, సో అది మీ పర్సన్ సోల్ ఎనర్జీ మీ ఎనర్జీ ఏ విధంగా కనెక్ట్ అయ్యింది ఫస్ట్ మీదండి.
డివైన్ మ్యారేజ్ అనేది కనిపిస్తుంది. And me person energy clarification third party వారు అన్నది కనిపిస్తుంది. చూసారా, మీరు ఒకటి తలుస్తుంటే దైవం ఒకటి తలిచిందని మీరైతే అనుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీ లైఫ్లో నుండి దూరం అవ్వటానికి కారణం కర్మ ఫేజ్ అనమాట. చూసారా, 1 2 3. ఇప్పుడు మీ జీవితంలో మూడో వ్యక్తి అయితే వచ్చారు. అది కొన్ని కారణాల వల్ల, లేదంటే మీ తప్ప మీ పర్సన్ తప్ప అనేది కాదండి. కాలంలో జరిగిన మార్పులు అండ్ విధి వల్ల బలైపోయింది అండ్ కర్మ బంధం కూడా యాడ్ అయినట్టు. ఓకే, మీకు చెప్పేంత కాదు కానీ అంటే ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇస్తున్నానండి. మీ జీవితంలో ఏం జరుగుతుందో మీకు తెలుసు, మీ జీవితంలో మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో మీకు తెలుసు. కానీ మీరు అనుకున్నట్టు జరగాలి అంటే అక్కడ రాసి పెట్టిందే జరగాలి. అండ్ మీరు కోరుకున్నది జరగాలి అంటే మీరు కూడా సరైన పద్ధతిలో ఉండాలి అండ్ డివైన్ నచ్చేలా ఉండాలి. సో ఇక్కడ మీరు ఏమనుకున్నారు, డివైన్ మ్యారేజ్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ విషయంలో కార్మిక్ రిలేషన్ అనేది నడుస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ డివైన్ మ్యారేజ్ కనెక్ట్ అవ్వాలంటే ఈ కర్మబంధంలో ఉన్న మీ పర్సన్ అన్నది ఎనర్జీ అనేది కనెక్ట్ అవుతూ వస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో 3rd పార్టీ వారైతే ఉన్నారండి. ఇప్పుడు 3rd పార్టీ వారితోటి వీరు ఎలా ఉంటుందో లైఫ్ అని బట్టి మీ లైఫ్లోకి వచ్చేది లేదు ఎనర్జీస్ అనేది క్లారిఫికేషన్ అయితే తీస్తారు. మీరు డివైన్ మ్యారేజ్లో అయితే ఉన్నారు అంటే మీరు ఏమంటున్నారంటే దైవం అన్నవారు ఇలాంటి వారు మీ లైఫ్లోకి ఎందుకు పంపించారు, ఎందుకు దూరం చేసుకున్నారు, మీరు చేసిన తప్పేంటి, అండ్ మీరు మంచిగా ఉన్నారు, ప్రేమ చూపించారు, బాధ్యతగా ఉన్నారు, ఏ లోటు చేయలేదు. కానీ 3rd పార్టీ వారిని తోటి ఉండాలని ఇష్టపడడం, వారితోటి ఉండాలనుకోవడం, వారితోటి వెళ్ళిపోవటం, వారి మాట విని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ జరుగుతున్నాయంటే మీ పర్సన్ కర్మబంధంలో ఉన్నారండి. ఏ కర్మబంధం ఉన్నంతసేపు మీ వైపు చూడడం కానీ, మిమ్మల్ని పట్టించుకోవడం కానీ, అసలు మీ లైఫ్లోకి రావడం కానీ జరగదు. ఇక్కడ జరుగుతుంది ఎనర్జీస్ ఇదే. మీరు డివైన్ మ్యారేజ్లో ఉన్నారు అంటే ఇక్కడ మీ పర్సన్ కార్మిక్ బాండ్లో అయితే ఉన్నారు, అదే ఇబ్బంది. 1 2 3 అంటే ఇక్కడ ఎనర్జీ ఏం చెప్తుందంటే మీ పర్సన్ ఈ కార్మిక్ బాండింగ్ అనేది అక్కడ రిలీజ్ అయితేనే కానీ మీ లైఫ్లోకి అయితే రారండి. కానీ ఇక్కడ రిలీజ్ అయితే అయిపోతారని కూడా బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ అయితే వచ్చింది. 1 2 3 రీనన్ అయితే కనిపిస్తుంది. వదిలేసి వెళ్ళారని మీరు అనుకుంటున్నారు, వాళ్ళకి అక్కడ కర్మ ఫేజ్ లైఫ్ అనేది అనుభవించుకోవడానికే వెళ్ళారని మీరు ఇప్పుడు అర్థం చేసుకుంటే మీకు ఇక్కడ పెయిన్ అన్నది ఉండదండి. దైవం అసలు ఎందుకు ఇలా చేసిందో మీకు అర్థమవుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ మరి మీ ఎనర్జీ ప్రకారం ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి ఏజ్. ఇప్పుడు మీరు దీని క్లారిఫికేషన్ చూసారా బాటమ్ ఆఫ్ డెక్ కూడా ఎలా వచ్చిందో, ఇదిగోండి కనిపిస్తుంది కదా. ఇక్కడ ఏంటి మీకు, మీరు ఇక్కడ కులం, మతం, ఏజ్ అన్నీ డిఫరెన్స్గా అయితే ఉన్నాయి. కానీ మీరు ఒకటే అనుకుంటున్నారండి, వాళ్ళు ఎవరితో ఉన్నా, ఎలా ఉన్నా, ఏ కులమైనా ఏ మతమైనా, ఏజ్ ఎక్కువైనా తక్కువైనా సరే మీ పర్సన్ మీ పర్సనే. ఇక్కడ 10 ఇయర్స్ నుండి రిలేషన్లో ఉన్నారు, 10 మంత్స్ నుండి విడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ ఇక్కడ ఏజ్ డిఫరెన్స్ ఉంది, అండ్ మతం ఉంది, కులం ఉంది, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మీరు చెప్పేది ఏంటంటే మీరు మీ పర్సన్ కావాలనే కోరుకుంటున్నారు, కానీ ఎప్పటికీ వాళ్ళు మీతో ఉంటారని ఒక హోప్ అయితే పెంచుకున్నారండి. ఈ పర్సన్ మీ వారేనండి. అండ్ ఒక రకంగా చెప్పాలంటే జన్మ జన్మల బంధం అంటారు కదా, అలాంటి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అయింది. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని గుర్తించాలంటే వీరు సెల్ఫ్ లవ్లోకి అయితే వెళ్ళాలి. ఈ కర్మ బంధంలో నుంచి సెల్ఫ్ లవ్లోకి ఎప్పుడైతే వస్తారో మళ్ళీ రీకనెక్ట్ అవుతారంటండి. Your heart and soul. ఇప్పుడు ఈ పర్సన్ ఈ రిలేషన్ నుండి బాధలు పడి, 3rd పార్టీ రిలేషన్లో బాధపడి వారు సెల్ఫ్ లవ్లో ఉన్నప్పుడు అప్పుడు ఆలోచన అనేది కనిపిస్తుంది. ఇక్కడి నుంచి మీకు కనెక్ట్ అవుతారని చెప్తున్నారు. చూడండి, మీరు బాధపడతారు, ఆ క్యాస్ట్ అబ్బాయిని పెళ్లి చేసుకున్నారు, ఆ క్యాస్ట్ అబ్బాయిని లవ్ చేశారని, అలానే మతం గురించి మాట్లాడతారు, ఏజ్ గురించి మాట్లాడతారు, మీరు మాటలు పడతారు. అలానే మీ పర్సన్ గురించి తప్పుగా మాట్లాడడం, మీ గురించి తప్పుగా మాట్లాడడం, ఇవన్నీ కర్మ అండి. కర్మ అన్నది అనుభవించుకోక తప్పదు. ఓకే, ఇక్కడ ఏంటంటే చూడండి, 40 ఇయర్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, 40 ప్లస్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, 40లో కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. మీరు ఏజ్కి విలువ కూడా లేకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు కూడా ఉంటున్నారండి. అంటే అదొక కర్మ అన్నమాట. ఇప్పుడు చెప్పేదంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి ఎప్పుడైతే వస్తారనుకుంటున్నారో వస్తారండి. వీళ్ళ లైఫ్లో ఒక ఒంటరి బ్రతుకు అన్నది ఎదురవ్వబోతుంది. 3rd పార్టీ వారినే కావాలని కోరుకున్నారు. ఆ 3rd పార్టీ వారి కర్మ అన్నది ఫేస్ చేశాక అండ్ సింగిల్ లైఫ్ అనేది లీడ్ చేసినప్పుడు మీకు కనెక్ట్ అవుతారండి. ఇది మిమ్మల్ని తప్పు పట్టిన వాళ్ళే, మీరు ఎవరి వల్ల అయితే అపనిందలు నిందలు పడ్డారో అప్పుడే మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారు. మళ్ళీ అదంటే అదే వెళ్ళిపోయింది. మీ ఎనర్జీస్ చూడండి, చూసారా, సీగల్ ఎనర్జీ అనేది వచ్చింది. మీరైతే ఏం కోరుకుంటున్నారో యూనివర్స్ కూడా గైడ్ చేసేది మీరు ఏది కాదండి. మీరు యూనివర్స్ కనెక్ట్ అయ్యారు, డివైన్ నమ్మారు. అండ్ చూడండి, ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే మీ మీద ఎటువంటి అబద్ధాలు, అనుమానాలు, ఈర్ష, ద్వేషం ఏమీ లేకుండా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతారు అనమాట. అంటే ఇక్కడ సిగల్ ఎనర్జీది కనెక్ట్ అయింది. 3 + 5 8 అనమాట. అంటే కర్మను బట్టి మీ కర్మ అన్నది వీరి వల్ల అనుభవించేసుకున్నారు, బయటపడిపోయారు. మీ పర్సన్ కర్మ అన్నది ఫేస్ చేసి కంప్లీట్ అయ్యాక మీ లైఫ్లోకి వచ్చి పీస్గా అండి. 9 2 అంటే 11, 11 2 అంటే కనెక్ట్ అవ్వటం. చూసారు కదా, ఇదిగోండి 8 9 చేంజెస్ అనమాట. పాజిటివ్ నెగిటివ్గాను, నెగిటివ్ పాజిటివ్గాను మారుతుంది. మీరు ఇప్పటి వరకు 3rd పార్టీ వారితో ఉన్నంత మాత్రాన మీ లైఫ్ స్పాయిల్ అయిపోయింది అనుకున్నారు. కానీ ఇక్కడ కర్మబంధం అనేది కనెక్ట్ అయిందండి. ఈరోజు సోల్ ఎనర్జీస్ చెప్పేది ఏంటంటే మీ పర్సన్ మీ పర్సనేనండి. మీ లైఫ్లో సగభాగం అయ్యారు. మీ జీవితంలో మళ్ళీ లైఫ్ లాంగ్ ఉండటానికి రాబోతున్నారు. అంటే ఇప్పుడు మీ లైఫ్లోకి ఎలా వచ్చారో అది దైవ నిర్ణయం, అండ్ మీ లైఫ్లో నుంచి ఎలా దూరం అయ్యారో అది కర్మ అన్నమాట. ఇప్పుడు మీరు అనుభవించుకున్నారు, మీ పర్సన్ అనుభవించుకున్నారు. చేంజెస్ అయితే కనిపించినాయి. చూసారా, 9 వచ్చింది, ఇక్కడ 9 వచ్చింది. అర్థమవుతుందా? మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి 100% అయితే ఈ సిగల్ ఎనర్జీస్ రావడానికి నేను ట్రై చేస్తానండి. క్లారిఫికేషన్గా కూడా ఎనర్జీస్ అయితే చూద్దామా. ఇక్కడ చూడండి, బ్లూ ఎనర్జీ ఉంది, ఇక్కడ బ్లూ ఎనర్జీ ఉంది. నాకు ఇక్కడ ఈ క్యామ్ సెట్ చేయడానికి కరెక్ట్గా లేదు. సో ఇక్కడ చూడండి, కర్మ ఫేస్ అనేది కనెక్ట్ అయ్యాయి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ యొక్క ఇదిగోండి కాల్ వస్తుందంట, ఇదే వచ్చేసింది. కాలర్ మెసేజ్ అయితే వస్తుంది. సీగల్ ఎనర్జీస్ వచ్చి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, కాంటాక్ట్ వచ్చేలా వచ్చింది. ఇప్పుడు మీ పర్సన్ మీ విషయంలో ఏమంటున్నారో చూసి మీ మాటలకి మీ పర్సన్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఓకే, మీ మాటలకి మీ పర్సన్ ఫస్ట్ మీ మాటలు ఏమున్నాయంటే chariot card energy and clarification, 2 of swords energy. అంటే 3rd పార్టీ వారు ఉన్నారు కదా, సో అది. And me energy 3 of cups energy. And అంటే మీరు అడుగుతున్నారు, మీ పర్సన్ సమాధానం చెప్తున్నారు, టవర్ కార్డ్. అండ్ మీ క్వశ్చన్కి 10 ఆఫ్ పెంటికల్స్ అండ్ మీ పర్సన్ చెప్పేది 6 ఆఫ్ పెంటికల్స్. ఫైనల్గా 5 ఆఫ్ సోర్స్ ఎనర్జీ ఉంది, 4 ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది and page of wands and ace of pentacles. చూసారు కదా, ఇక్కడ 3 కార్డ్స్ అయితే తీసారండి. మీరేమంటున్నారు? 3rd పార్టీ వారితోటి ఉన్న మీ పర్సన్ అసలు మారతారా లేదా, అసలు ఎవరు కావాలో నిర్ణయించుకోమని మీరైతే అంటున్నారండి. మీ పర్సన్ నిర్ణయించుకుంటాకి ఇక్కడ 100 రకాలుగా ఆలోచించినా వారికి కన్ఫ్యూజనే ఉంది, అంటే ఏమీ చెప్పలేకపోతున్నారు. కాలమే సమాధానం అయితే చెప్పాలి. ఇక్కడ ఇద్దరు పర్సన్ ఇద్దరు నిర్ణయాలు ఉన్నారు. ఇప్పుడు చేంజ్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ 7 వచ్చింది, ఇక్కడ 2 వచ్చింది, అంటే 9. ఓకే, ఇప్పుడు చేంజ్ అయితే వస్తుందండి. మీ పర్సన్ కన్ఫ్యూజ్ ఉన్నా సరే సిచ్యువేషన్ సరైన నిర్ణయం అయితే తీసుకునేలాగా చేస్తుంది. మీ పర్సన్ దారి తప్పారండి, సరికాని బంధంలోకి వెళ్ళారు. అది మీ తప్పు కాదు, మీ పర్సన్ తప్పు కాదు, అది కర్మ అన్నమాట. ఆ కర్మను అనుభవించుకోవడానికి వెళ్ళారు. కానీ ఇప్పుడు అసలైన జీవితం వెతుక్కుంటూ వారంతటి వారే కాలమే తీసుకొస్తుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ 3 of cups energy, third party వారితో సంతోషంగా ఉన్నారు.
అండ్ మీరు ఇచ్చిన లైఫ్ వారికి ఎప్పుడు కళ్ళగా కనిపించలేదు. మిమ్మల్ని బ్లాక్ చేయటం, మిమ్మల్ని పట్టించుకోకపోవటం, 3rd పార్టీ వారితో సంతోషంగా ఉన్నారు కదా అని మీరైతే అడుగుతున్నారు. లేదండి, టవర్ కార్డ్ ఎనర్జీ వచ్చింది. 3rd పార్టీ వారితో చాలా సఫర్ అవుతున్నారు. ఒక కోర్టు ఇష్యూ కానీ, పోలీస్ కేసులకు సంబంధించిన కానీ, ఇబ్బందులు కానీ, అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏదైనా సరే చాలా ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ కాంటాక్ట్ లాగా అయితే వస్తారు. అండ్ జరిగేది ఇది. అండ్ 10 ఆఫ్ పెంటికల్స్. ఇప్పుడు మీ పర్సన్ ఒకటే అంటున్నారండి. ఇక్కడ 10 అన్నది వచ్చింది చూసారా, ఈ 10 అన్నది వచ్చింది. అండ్ ఇక్కడ ఫ్యామిలీ అనేది కనిపిస్తుంది. మీ పర్సన్ అడుగుతున్నారు, ఇప్పుడు వాళ్ళు మీతో ఉంటారా లేదంటే వేరే జీవితం చూసుకుంటారా? మీతో ఉన్న జీవితానికి, ఇప్పుడున్న జీవితానికి, నెక్స్ట్ తీసుకోవాలనుకున్న జీవితానికి కంపేర్ చేసుకోమంటే మీ పర్సన్ని ఒక క్వశ్చన్ అయితే అడిగారండి. మీ పర్సన్ మీతో ఉన్న జీవితాన్ని ఇప్పుడున్న జీవితాన్ని కంపేర్ చేసుకుంటే మీరు ఎప్పుడు వీరిని ఇబ్బంది పెట్టింది లేదు, ఆశించింది లేదు, మీ నుండి తీసుకున్న వాళ్ళే తప్ప అండ్ మీరు వారిని అడిగింది ఏమీ లేదు. 10 ఆఫ్ పెంటికల్స్. ఎప్పుడు కూడా మీరు వారు బాగుండాలని వారు బాగు కోరేరే కానీ ఈ పర్సన్కి మీ విలువ తెలియలేదండి. ఇప్పుడు ఈ పర్సన్ అయితే మీకు కాల్ కానీ మెసేజ్ కానీ అయితే చేస్తారు. ఇది 8 అన్నది వచ్చింది చూసారా. ఇక్కడ మీ పర్సన్ సమాధానం చెప్పేది. ఇప్పుడు ఫైనల్గా మీ వైపు ఉండేలాగా ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి కాంటాక్ట్ వచ్చేలాగా సీగల్ ఎనర్జీ అనేది వచ్చిందండి. ఇదిగోండి న్యూ బిగినింగ్ అనమాట. అర్థమవుతుందా? ఈ పర్సన్కి ఇప్పుడు భయంలో అన్నది కనిపిస్తుంది. 3 + 7 అంటే 10. ఓకే, ఇక్కడ 8, 10 8 అంటే 18, 9 కింద వస్తుంది కదా. చేంజ్ అయితే కనిపిస్తుందండి. అంటే ఇప్పుడు రిలేషన్షిప్ అనేది ఎలా ఉంటుందంటే 3rd పార్టీ వారితోటి రిలేషన్ అనేది ఎండ్ అయిపోయి మళ్ళీ మీకు మీతోటి న్యూ బిగినింగ్ అయితే జరుగుతుంది. సిగిల్ ఎనర్జీస్ పరంగా ఏ విధంగా వచ్చిందో చూద్దాం. న్యూ బిగినింగ్. ఇప్పుడు మీరు ఇప్పటి వరకు డిప్రెషన్ స్టేట్లో ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ 3rd పార్టీ వారితోటి డిప్రెషన్ ఎనర్జీస్ అనేది రీస్టార్ట్ అవుతున్నాయి. అదండి. ఇదిగోండి మీ పర్సన్ వారంతటి వాళ్ళే ప్రపోజల్ మెసేజ్ అయితే ఇస్తారు. ఇక్కడ ఏంటంటే నెగ్గించుకుంటారనమాట. చూసారా, క్లారిటీ అయితే వచ్చింది. మీ పర్సన్ మీ వైపే చూసేలాగా సెగల్ ఎనర్జీ అండి, కాల్ కానీ మెసేజ్ కానీ ఇచ్చేలాగా ఎనర్జీస్ అయితే యూనివర్స్ ఇచ్చారు. సో అర్థమైంది కదా. ఇక్కడ ఏంటి అసలు ఫాగ్ రావడం కానీ ఏమీ రాలేదు కదా. మీ విషయంలో అయితే యాక్షన్ అయితే స్పీడ్గా కనిపిస్తుంది. 3rd పార్టీ వారితో వదిలించుకుని మీ లైఫ్లోకి అయితే వస్తారండి. అండ్ ఇప్పుడు లైఫ్లోకి రావాలంటే వారి నుండి మీకు కాంటాక్ట్ రావాలి కదా. సో సిగిల్ ఎనర్జీ అనేది ఇస్తారు. సిగిల్ ఎనర్జీ అనేది ఎలా వర్క్ అవుతుందో కూడా అండ్ ఇక్కడ ఎనర్జీస్ కూడా చూపిస్తానండి. ఈ టారో ఎనర్జీస్ తోటి మళ్ళీ రీకనెక్ట్ చేస్తా. ఇవి సిగిల్ ఎనర్జీస్కి రూన్స్ ఎనర్జీ అనమాట. యూనివర్స్ అంటే ఇప్పుడు మీ పర్సన్ నుండి కాంటాక్ట్ వచ్చేలాగా అండి, కాంటాక్ట్ వచ్చేలాగా అది కూడా ఎప్పటిలాగా వస్తుందో ఎనర్జీస్ అయితే చూద్దాం. ఈ బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ, అయ్యో బాబోయ్, అచ్చా పోనీలేండి, క్లెన్సింగ్ అయిపోయింది. ఓకే, ఈ సిగిల్ ఎనర్జీ అనేది ఇస్తాను. Universe please blessing to all. అంటే ఇప్పుడు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారండి మీ పర్సన్, 3rd పార్టీ తోటి చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. సో ఇప్పుడు మీకు ఆ పర్సన్ నుండి కాంటాక్ట్ వచ్చేలాగా ఎనర్జీస్ అయితే చెక్ చేద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి పర్సన్ నుండి కాంటాక్ట్ వచ్చేలాగా మీరు ఇచ్చే ఎనర్జీస్. మళ్ళీ ఇదే వచ్చింది, టెంపరెన్స్ అండి. ఇదిగోండి, చేంజ్ అయితే వస్తుంది, స్టార్ట్ అయినాయండి ఎనర్జీస్. మళ్ళీ టెంపరెన్స్ వచ్చింది, ఇద్దరు కదా, ఈ జస్టిస్ అనేది వచ్చింది, బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ. మళ్ళీ ఇదే వచ్చింది, చూసారా జస్టిస్. ఇది తెలుసుకున్న వాళ్ళకి బాగా కనెక్ట్ అవుతుందండి. ఇదిగోండి, జడ్జిమెంట్ అయితే వస్తుంది, జస్టిస్ అయితే జరుగుతుంది. ఏదైనా సరే ఇప్పుడు మీ పర్సన్ తోటి రీయూనియన్ అయితే కనిపిస్తుందండి. చూసారా, రీయూనియన్ అయితే కనిపిస్తుంది. మీ పర్సన్ తోటి మీ లైఫ్లో అయితే రాబోతున్నారు. 3rd పార్టీ వన్ వదిలేసి మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. ఎస్, కనెక్ట్ అయ్యాయి. అండ్ ఇప్పుడు ఈ టారో ఎనర్జీస్తో కూడా చెక్ చేద్దాం క్లారిఫికేషన్గా. ఇవి కూడా నాలుగే తీస్తానండి. Universe please blessing to all. ఇక్కడ అంటే ఇక్కడ వర్క్ అవుతున్నాయా లేనిది చూడాలండి. ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసాం కదా. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీరు పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి, కాంటాక్ట్ వచ్చేలాగా. క్లారిఫికేషన్ అండి, రూన్స్ ఎనర్జీస్ క్లారిఫికేషన్, రూన్స్ ఎనర్జీస్కి క్లారిఫికేషన్, రూన్స్ ఎనర్జీస్కి క్లారిఫికేషన్. టవర్ కార్డ్ వచ్చింది చూసారా, lovers, karma phase, six of pentacles. ఇప్పుడు యాక్షన్ మోడ్ అనమాట. అది ఫైనల్గా స్పీడ్ యాక్షన్ అది. ఓకే, అర్థమైంది కదండి. ఇప్పుడు 3rd పార్టీ వారితోటి ఇక్కడ స్పీడ్ యాక్షన్ అయితే ఉంది. మీ లైఫ్లోకి అయితే వస్తారండి. ఈ ఎనర్జీస్ అయితే వర్క్ అవుతున్నాయి. వారా మీరా అన్నట్టుగా ఎనర్జీస్ అయితే వర్క్ అవుతాయి.
ఈ స్పీడ్ యాక్షన్కి క్లారిఫికేషన్ తీద్దాం. Universe clarification please, clarification please. Speed యాక్షన్కి ఇది రూట్ బిహేవియర్ అనమాట. ఇదిగో స్టార్ కార్డ్ ఎనర్జీ వచ్చింది, జస్టిస్ వచ్చింది. చూసారా, ఇది మీకు జస్టిస్ అనేది జరుగుతుంది, జరిగే తీరుతుంది. రూన్స్ ఎనర్జీ అనేది వర్క్ అవుతుందండి. సో ఇదండి, చూసారా టవర్ కార్డ్, మీ పర్సన్ నుండి కాంటాక్ట్ రావడం, 3rd పార్టీ వారిని వదిలి మీ లైఫ్లోకి రావడం లవర్స్గా. అండ్ ఇక్కడ చూడండి కర్మ ఫేజ్ అనేది, మీ లైఫ్లోకి ఏ సిచ్యువేషన్ వల్ల దూరం అయ్యారో ఆ సిచ్యువేషన్ ఎండ్ అయ్యి మీ లైఫ్లోకి అయితే వస్తారు. మళ్ళీ మీ ప్రేమను తిరిగి కోరుకుంటారు. మీరు ఇప్పుడు వారికి సరైన వాళ్ళ గుర్తిస్తారు. జస్టిస్ మీకే జరుగుతుందండి. సో సిగిల్ ఎనర్జీస్ అయితే ఇస్తున్నాను. స్పేస్ సరిపోదు అనుకుంటా గీసేసి ఇస్తానండి. చూడండి ఎనర్జీస్ మీరు కనెక్ట్ అవ్వండి. ఈలోగా ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ అనేది యూనివర్స్ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసి మీరు ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నారు. మీకు సిగిల్ ఎనర్జీస్ అనేది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వరకు కాంటాక్ట్ వచ్చేలా అండి. ఇదండి ఎనర్జీ అయితే ఇలా వచ్చింది. ఓకే చూడండి 369 ఎనర్జీ. ఇందాక మీకు అది ఎక్కడ వచ్చేసింది, 369 వచ్చిందండి. 369 వచ్చింది. 5 1 6 ఇవన్నీ కలిపితే 3, మళ్ళీ 6 + 3 అంటే 9. ఈ 369 వచ్చింది కదా. సో మీ పర్సన్ నుండి కాంటాక్ట్ వచ్చి 3rd పార్టీ నుండి రిమూవ్ అయ్యి మీ లైఫ్లోకి అయితే వస్తారు. అర్థమవుతుందా? ఇదండి. మీరు డైలీ 3 టైమ్స్ అయితే డ్రా చేయాలి. అండ్ అలాగే 21 రోజుల వరకు చేస్తే మీకు 3 నెలలలోపు రిజల్ట్ అనేది వచ్చేస్తుంది. 3 నెలలు టైం పడుతుందండి. అంటే అక్కడ కర్మ ఫేజ్లో అయితే ఉన్నారు కదా, ఒక రోజు 2 రోజులతో పోయేదైతే కాదు. చూసారా, ఈ సిగల్ ఎనర్జీ అనేది ఇలా డ్రా చేయాలి. ఇదండి మీకు 10 అన్నది 10 of cups, sorry 10 of pentacles energy వచ్చింది కదా. సో అక్కడ కంపేర్ చేసుకోవడం, 3rd పార్టీ సిచ్యువేషన్ ఉంది కాబట్టి ఇక్కడ మీ పర్సన్ మీకు కనెక్ట్ అవ్వకపోవటం, మీరు వారి వల్ల బాధపడడం, అండ్ ఇక్కడ మీరు మాట్లాడాలనుకుంటున్నారు, ఇదొకటి 3rd పార్టీ సిచ్యువేషన్. అంటే ఇక్కడ కొన్ని కొన్ని దోషాల వల్ల కూడా ఇబ్బందులు పడతారండి. 6 అన్నది ప్రేమకు సంబంధించి, అంటే 9 కూడా చేంజెస్ రావటం. అర్థమవుతుందా? ఎవరి వల్ల అయితే మీరు బాధపడ్డారు, ఇబ్బందులు ఎదుర్కొన్నారో అక్కడ దైవం అంటే డివైన్ కనెక్ట్ అయ్యి మీకు బ్లెస్సింగ్స్ అయితే అందుకోబోతున్నారు. 6 అంటే ఒక ప్రేమ ఎంత పీక్ స్టేజ్లోకి వెళ్తుందంటే అతిగా ఉన్న ప్రేమ అనర్థాలకి ఇచ్చేస్తుంది. సో ఇక్కడ ఏంటంటే స్వచ్ఛమైన ప్రేమే గెలుస్తుందండి. శుక్రగ్రహ ప్రభావం అన్నది మీకు మీ పర్సన్ దగ్గర చేసేలా అయితే జరుగుతుంది. అండ్ 9 ఏంటంటే చేంజ్ అనమాట, పాజిటివ్ నెగిటివ్ గాను, నెగిటివ్ పాజిటివ్ గాను. ఇప్పటి వరకు మీ పర్సన్ వల్ల నెగిటివ్ అనేది ఇబ్బంది అయితే ఎదుర్కొన్నారు. సో ఇప్పుడైతే పాజిటివ్ అనేది మీ వైపు వస్తుంది. ఇదేంటంటే ఇది పసుపు అండి. నేను వేరే వర్క్ చేశాను, అది పసుపు మచ్చలు అనమాట. ఓకే, ఇదేమీ కాదు మీ పర్సన్ మీ విషయంలో చేసేది. ఇదిగోండి ఈ సిగల్ ఎనర్జీ, అర్థమవుతుందా? ఇదండి ఈరోజు నేను యాక్యురేట్గా రీడింగ్ అయితే ఇచ్చాను. కొంచెం వర్క్ స్ట్రెస్ అవ్వడం వల్ల లైట్ లైట్గా కన్ఫ్యూజ్ అయితే అయ్యాను, కానీ యాక్యురేట్గా అయితే ఇచ్చాను. అంటే ఇంకా బాగా ఇంకా ఎక్స్ప్లెనేషన్ చేయాలి. సో నాకు ఎక్కువ వర్క్ స్ట్రెస్ ఎక్కువైపోయిందండి. నెక్స్ట్ ఇక్కడ మీ పర్సన్ నుండి వచ్చిన మెసేజెస్ అనమాట. మరి మీ పర్సన్ మీకు ఏం మెసేజెస్ అయితే ఇస్తున్నారు? మీరైతే సోల్ ఎనర్జీస్లో కనెక్ట్ అవ్వడం వల్ల ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. మరి వచ్చే అవకాశాలు ఎలా ఉన్నా సరే వారి మనసులో ఒక ప్రేమ అనేది ఉంటుంది కదా, అసలు ఆ ప్రేమపూరితమైన మాటలు ఎలా ఉన్నాయి? మిమ్మల్ని ఇష్టపడుతున్నారా, తిట్టుకుంటున్నారా, వద్దనుకుంటున్నారా? ఎనర్జీస్ బట్టి చూద్దాం. మీ పర్సన్ నుండి వచ్చి ప్యాషన్ అండి, చూడండి మీతో ఇష్టం అనేది కనిపిస్తుంది. అండ్ ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే అటు కాదు ఇటు కాదు, చాలా బాధపడుతున్నారు, రిస్క్ అయితే చేస్తున్నారండి. మీరు కనిపించవచ్చు వాళ్ళు బాగానే ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు, మీ గురించి ఇది అవుతున్నారని, కానీ అక్కడ లైఫ్ అనేది స్పాయిల్ చేసుకున్నారు. మళ్ళీ మీకు రీకనెక్ట్ అవుతున్నారు. రీయూనియన్ అండి, వెడ్డింగ్ రింగ్స్ అనేది కనిపిస్తుంది. చూడండి మీతో ఇష్టం అనేది కనిపిస్తుంది. మీ పర్సన్ మీ పర్సన్ అండి, మీతోటి చూడండి కమిట్మెంట్, కార్మిక్ రిలేషన్షిప్ వచ్చిందా? అది మీ పర్సన్ కార్మిక్ రిలేషన్షిప్లో ఉన్నారు, కానీ అది డివైన్ కనెక్షన్ అయితే కాదండి, మీతోని డివైన్ కనెక్షన్ ఉంది. సో ఇదండి ఈరోజు రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి డిఫరెంట్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉండబోతాయి. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు కొంచెం వీడియో అయితే యాక్యురేట్గా చేశానండి, కొన్ని కొన్ని లైట్గా మిస్ అయినాయి. అంటే ఇప్పుడు మీరు చూస్తే సెగల్ ఎనర్జీ గీయచ్చు, ఇక్కడ స్పేస్ సరిపోదు. సో నేను అలాగా ఎనర్జీస్ గీసేసి ఇచ్చేసాను. అండ్ వర్క్ స్ట్రెస్ ఎక్కువైపోయి ఇంకా బాగా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇద్దామనుకున్నానండి ఇంకా ఇన్ డీటెయిల్గా, కానీ మాట వర్క్ స్ట్రెస్ ఎక్కువైపోయి రావట్లేదు, చెప్పాలనుకుంటున్నాను కానీ మాటలు రావట్లేదు. ఇంకా మంచి మంచి ఇంకా మంచిగా చేయటం అయితే జరుగుతుంది. సో ఈరోజు మీకు ఈ సిగల్ ఎనర్జీ అనేది యాక్యురేట్గా వచ్చిందండి. చెయ్యండి, రిజల్ట్ అనేది వస్తుంది. 3 మంత్స్ పడుతుందండి. 3rd పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు కదా, 3 మంత్స్ అయితే పడుతుందండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు ఈ రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండిపోతుంది. Once again thank you so much, thank you to all. అంటే ఫుల్ హెడేక్ ఉందండి నాకు బాగా. ఈ గోలకి చెత్త గోల చిరాకు వస్తుంది నాకు. అటు live readings, personal readings, videos, ఇంకా నాకు ఇంట్లో వర్కులు ఉన్నాయి. ఇవన్నీ మేనేజ్ చేసేటప్పటికి బాగా ఇదిగా ఉంది. కానీ మీకు యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తానండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి అండ్ వీడియోస్ లైక్ చేయండి. సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you, thank you, thank you so much. మన ఛానల్లో ఎప్పుడు డిఫరెంట్ కంటెంట్స్ అయితే వీడియోస్ ఉండిపోతాయండి. అండ్ మీకు బోర్ కొట్టకుండా మీకు నచ్చేలాగా రీడింగ్స్ అయితే చేస్తాను. బాయ్ అండి.